బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ.
ఈ రోజున ఇరవై ఆరు జిల్లాలకు కాను ఇరవై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ప్రతినిధులందరూ కూడా ఈ రోజున హాజరవటం జరిగింది. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు కానీ, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేసేటువంటి కార్యక్రమాలు కానీ అనేక అంశాల మీద చర్చలు జరిపి దాని తదుపరి ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేమందరం కూడా బద్దులమై ఉంటామని చెప్పని మా యొక్క బీసీ నాయకులు చెప్పిన మీదట వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు. మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రధానమైనటువంటి డిమాండ్లు కొన్ని చేస్తా ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్కి విజయవాడలో ఏ రకంగా ఆయన యొక్క స్మృతివనాన్ని నిర్మాణం చేశారో అదేవిధంగా ఈ రాష్ట్రంలో అమరావతిలో మహాత్మా జ్యోతిరావు పూలే స్మృతివనాన్ని కూడా ఏర్పాటు చేయమని ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఎన్నికల మేనిఫెస్టోలో వాళ్ళు ఏదైతే బీసీ రక్షణ చట్టాన్ని అమలు చేస్తామని, అదేవిధంగా కులగణాంకాలు చేస్తామని అనేక రకమైనటువంటి వాగ్దానాలు బీసీలకి చేసినటువంటి విషయం కూడా తెలుసు. అవన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేయాలని చెప్పని ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. అయినా ముఖ్యమంత్రి గారు గతంలో రాష్ట్రం విడిపోయిన తర్వాత సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ ఈ రాష్ట్రంలో లేదు కనుక మీరు తప్పనిసరిగా సివిల్స్ కోచింగ్ సెంటర్ని ఏర్పాటు చేయమని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా బీసీ వెల్ఫేర్ మంత్రి గారిని కూడా మేము అడగటం జరిగింది. తప్పనిసరిగా చెప్పని విజయవాడ గొల్లపల్లిలో B C study circle, highway civil service study సర్కిల్ని ఏర్పాటు చేసేందుకు, అదేవిధంగా ఇరవై ఆరు జిల్లాల్లో డిఎస్సి కోచింగ్ సెంటర్ కొన్ని కొన్ని ప్రాంతాల్లోనే పెట్టారు. అలా కాదు, ఇరవై ఆరు జిల్లాలో కూడా బీసీలకు సంబంధించినటువంటి పిల్లలందరూ కూడా దూరభారం వెళ్ళాలంటే ఇబ్బంది కనుక మరి ఇరవై ఆరు జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా మేము పెట్టమంటం జరిగింది. దానికి కూడా వాళ్ళు తప్పనిసరిగా పెట్టారు. ఈ రోజున పిల్లలందరూ కూడా డిఎస్ఏ కోచింగ్ సెంటర్లో మరి క్లాసులకి తీసుకున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మరి ముఖ్యమంత్రి గారు కులగణాంకాలు చేసి ఈ రాష్ట్రంలో జనాభా నిష్పత్తి ప్రకారంగా మాకు ఏదైతే స్థానిక సంస్థల్లో గతంలో ముప్పై నాలుగు శాతం ఉండేది, దాని తర్వాత ఇరవై రెండు శాతానికి కుదించారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు చెప్పారు, నేను కులగణాంకాలు తప్పనిసరిగా పారదర్శకంగా, నీతిగా, నిజాయితీగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకి ఏ ఏ కులం ఎంత ఉందో చేస్తామని చెప్పారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, దయచేసి మీరు ఈ యొక్క కులగణాంకాల్ని చేసి స్థానిక సంస్థల్లో మాకు జనాభా నిష్పత్తి ప్రకారంగా అన్ని సంస్థల్లో మాకు అవకాశం కల్పించాలని చెప్పని ప్రధానమైనటువంటి మేము ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. డిమాండ్ కూడా చేస్తా ఉన్నటువంటి విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చట్టసభల్లో తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు తీర్మానం చేసి పంపితే సరిపోదు, మీరు ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్లో కీలక బాధ్యతలు నిర్వర్తిస్తా ఉన్నారు. ఈ రోజున మీరు లేకపోతే బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో లేదనే విషయం ప్రజలందరూ కూడా తెలుసు. కానీ దయచేసి మీరు చట్టసభలో ముప్పై మూడు శాతం ఏదైతే మీరు చెప్పారో దాన్ని తూచా తప్పకుండా పాటించేటువంటి కార్యక్రమాన్ని మీరు తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా మేము ఈ యొక్క ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ సమావేశంలో మేము ఏకగ్రీవంగా తీర్మానం చేసి మరి మిమ్మల్ని మేము కోరుతా ఉన్నాం. తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేయాల్సినటువంటి కులగణాంకాలు కానీ, బీసీ రక్షణ చట్టం కానీ, ముప్పై మూడు శాతం మరి చట్టసభల్లో రిజర్వేషన్ కానీ, స్థానిక సంస్థలో జనాభా దామాషా ప్రకారంగా కులగణాంకాలు చేసి మాకున్నటువంటి అవకాశాలన్నింటినీ కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రజలందరికీ మీరు ఏదైతే ఉపయోగిస్తారో అది తరచా తప్పకుండా చేయాలని చెప్పని మీరు మిమ్మల్ని కోరుతా ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే బీసీకి కొన్ని కొన్ని వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్న తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ఇంటికి పంపించామో మీ అందరికి కూడా తెలుసు. గతంలో మీరు కూడా కాపుని బీసీలో చేరుతున్నటువంటి క్రమంలో మిమ్మల్ని కూడా ఏ విధంగా ఇంటికి పంపించామో తెలుసు. కానీ బీసీలు అనేవాళ్ళు ఎవరితోనూ వివాదాలు కోరు, కొట్టరు, తిట్టరు. కేవలంగా ఓటు రూపేణ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేటువంటి వ్యక్తులు ఈ ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు మీరు ముఖ్యమంత్రిగా వారి బాధ్యతలు స్వీకరిస్తా ఉన్నారు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యాకులైనటువంటి నియోజకవర్గాల్లో అనుకోని రీతిలో మీరు మెజార్టీ సాధించి ఇవాళ బెస్ట్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పరిస్థితిని మీకు మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన బడుగు వర్గాల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో ఎన్డీఏ గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ గారు కూడా అడుగుతా ఉన్నాం, అదేవిధంగా పురంధరేశ్వరి గారికి కూడా అడుగుతా ఉన్నాం, మీరు ఏ విధంగా వచ్చే మా దగ్గరకు ఓట్లు దండుకుని మీరు వేసి వాళ్ళ రాజ్యాధికారాన్ని చేపట్టారో అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రజల యొక్క సుఖ సంతోషాలు పాడి పంటలతో సమృద్ధిగా ఉండాలి, క్షేమంగా ఉండాలి. బలహీన వర్గాలకి విద్య, ఉద్యోగ రంగాలు, రాజకీయ రంగాల్లో వాళ్ళ యొక్క జనాభా నిష్పత్తి ప్రకారంగా అవకాశాలు కల్పించిన రోజునే మీరు అసలైన సిసలైన ఒక బీసీ వాదిగా తెలుగుదేశం పార్టీ ఆనాడు ఎన్టీ రామారావు, నందమూరి తారక రామారావు గారు బీసీలతోనే ఈ రాష్ట్రంలో ఈ యొక్క రాజకీయ పార్టీ స్థాపించినటువంటి విషయాన్ని మీరు మర్చిపోకూడదు. అదేవిధంగా ఆ వరవడిని మీరు కూడా కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై పూలే, జై భీమ్.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు kesana sankarrao గారి యొక్క నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యమైన ఎజెండాలు సంఘ నిర్మాణం, రాబోయే రోజుల్లో మరి సొంత భవన నిర్మాణం, అదేవిధంగా ఈ ప్రభుత్వం మీద సంవత్సరం అయిపోయింది, ఈ ప్రభుత్వం మీద ఒక కార్యాచరణ. ఎందుకనంటే గత ప్రభుత్వాల్లో ఐదు సంవత్సరాల్లో కూడా జనగణన చేశాను చేశాను చేశానని చెప్పారు. కానీ ఇప్పటి వరకు మా కుల జనగణన మీద కానీ జనగణన మీద కానీ ఏ స్పష్టత ఇంతవరకు లేదనేది మనందరికీ తెలిసిన నిజం. అదే ఎజెండా పెట్టుకొని మీకు బీసీ చట్టం తీసుకొని వస్తాం, కుల జనగణన చేస్తాం, థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ యథావిధిగా కొనసాగిస్తాం, మరి రాబోయే రోజుల్లో సబ్ప్లాన్లో అనేక రకాల విషయాల్లో బీసీలకు న్యాయం చేస్తామని చెప్పేసి అని చెప్పింద తరగతిగతే మా రాష్ట్ర అధ్యక్షులు kesana sankarrao గారు, అదే రాష్ట్ర కార్యవర్గం అందరం కూడా కూటమికి మద్దతు చెప్పడం ఇది నిజం. పత్రికల ద్వారా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము అందరి మద్దతు తీసుకొని ఈ ప్రభుత్వం ఏర్పడటానికి కేవలం బీసీలే కారణం అని చాలా స్పష్టంగా ప్రెస్ మీడియా వారి ద్వారా ఈ ప్రభుత్వాలకి తెలియజేస్తూ ఉన్నా. అత్యధిక జనాభా కలిగిన మేము ఈరోజు ఎటు ఓట్లేస్తే అటువైపే ప్రభుత్వాలు నిలబడుతున్నాయని చెప్పే మీరు బీసీలకు సంబంధించిన హక్కుల విషయం వచ్చేసరికి కాలయాపన చేస్తారు కాలయాపన చేస్తున్నారనేది నిజం. ఇప్పుడు మేము నిజంగా పక్క రాష్ట్రంలో ఉన్న తెలంగాణలో ఉన్న రేవంత్ రెడ్డి గారిని మేము నిజంగా అప్రిషియేట్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం, అదేవిధంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం నిన్న జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా kesana sankarrao గారి ఆధ్వర్యంలో ఢిల్లీలో ఫార్టీ టూ పర్సెంట్ అదే ఏ విధంగా అయితే అక్కడ రాజకీయాల్లో, జనాభాలో, పూర్తి స్థాయిలో, ఉద్యోగాల్లో అన్నిట్లో తీర్మానం చేసి మరి కేంద్రానికి పంపిస్తే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఇప్పటి వరకు దాని మీద స్పష్టత లేదనేది మనకు మనందరికీ తెలిసిన నిజం. ఈరోజు బీసీలే బీసీలే మాకు వెన్నుముక, బీసీలే బీసీలే అని చెప్తున్న ఈ ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం.
మీరు చెప్పొచ్చు, బీసీలకి న్యాయం చేయొచ్చు, ఏం న్యాయం చేస్తున్నారనేది కూడా మీ ఆత్మ పరిశీలన చేసుకోవాలా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వానికి మద్దతు చెప్పిన తర్వాత జనగణన ఎన్ని రోజులు పడుతుందని చెప్పేసి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నాం. ఎంత చిత్తశుద్ధి మీకు బీసీల మీద ఉంటే, నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈరోజు బీసీ చట్టం గురించి మీరు ఎందుకు ఇంతవరకు సక్రమమైన నిర్ణయాలు తీసుకోలేదనే దాని మీద మేము అడుగుతూ ఉన్నాం. మేము తెలియజేస్తూ ఉన్నాం చాలా స్పష్టంగా, మాకు ప్రభుత్వాల మీద కాదు కోపం, మీరు పాలించే విధానాల మీద విపరీతమైన ద్వేషం ఉందనేది బట్టి చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి, పోతా ఉన్నాయి, కానీ మాకు ఎంతవరకు న్యాయం జరుగుతుంది? గత ప్రభుత్వంలో బీసీలకు సంబంధించి అన్యాయం జరిగిందని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వానికి రావటానికి మరి కేశన sankarrao గారి ఆధ్వర్యంలో అన్ని అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో కూడా అన్ని జిల్లాల్లో కూడా పూర్తి స్థాయిలో మా యొక్క శక్తివంతం ఉన్నంత వరకు మేము ఎంతవరకు పోరాటం చేశామో ప్రజలందరికీ తెలుసు. కానీ గౌరవించేది మటుకి ఎవరిని గౌరవిస్తారని అంటే ఈరోజు జనసేన తీసుకోండి, బీసీ మంత్రి ఒక్కళ్ళు లేరు. మరి అదేవిధంగా బీజేపీలో నిన్న ఎమ్మెల్సీలు ఇచ్చే దాంట్లో బీసీలు గుర్తు రాలేదు. నిన్న మూడు బీసీ ఎమ్మెల్సీలు పోతే రెండు మాత్రమే బీసీ ఎమ్మెల్సీలుగా ప్రకటించిన కూటమి ప్రభుత్వం. ఈరోజు మేము గౌరవంగా చాలా స్పష్టంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది ఏంటంటే థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కొనసాగాలంటే తప్పనిసరిగా కుల జనగణన జరగాలి. అది వాళ్ళకి తెలిసిన నిజం. ఇది తాస్తారం చేస్తూ రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వకపోయినా నేను ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తానని చెప్పేసి అని ఏదో మాటల రూపంలో చెప్పే ఆలోచనలు ఈ కూటమికి ఉండకూడదని చెప్పేసి అని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం. మేము కూటమి మీద చాలా గౌరవంతో చాలా గౌరవంతో మళ్ళీ తెలియజేస్తూ ఉన్నాం. త్వరితగత ముందలా తీసుకోవాల్సిన చర్యల్ని బీసీల పట్ల మీరు తీసుకోవాలని చెప్పేసి అని తెలియజేస్తూ, మా సంఘంలో అనేక రకాల మంది టీడీపీ ప్రభుత్వంలో ఉన్న మా సంఘంలో ఉన్న వారికి కూడా న్యాయం చేయాలనే దాని మీద కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రాజకీయ పరంగా కూడా మాకు రావాల్సిన దాంట్లో గౌరవమైన ఎమ్మెల్సీలు కానీ రాజ్యసభలు కానీ గౌరవ సభలకు పంపించే విధానంలో మీరు తీసుకోవాల్సిన నిర్ణయాల్లో కూడా ఇది కూడా ఒక డిమాండ్ గానే. ఎందుకనంటే మీతో రిక్వెస్ట్లు చేసే రోజులు పోయినాయి. మీరు అపాయింట్మెంట్లు ఇచ్చి భుజాల మీద చేతులేసి చెప్పే రోజులు కాదు.
మేము చెప్పేది తూచా తప్పకుండా పాటించాల్సిన సమయం ఆసన్నమైంది. మీరు పాటించాలి. మాకు రావాల్సిన హక్కులు మాకు రావాలని చెప్పి కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మా రాష్ట్ర కార్యాచరణ చాలా స్పష్టంగా ఉంది. మా రాష్ట్ర కార్యాచరణ తగ్గట్టు మీకు కూడా మేము రిప్రజెంటేషన్స్ ఇస్తాం. ఆ రిప్రజెంటేషన్స్ యథావిధిగా, ఎందుకంటే మేము మా కోసం కాదు, ఇది మా బీసీ జాతి కోసం చేయబోయే కార్యక్రమాన్ని రాష్ట్ర అధ్యక్షులు కేశన sankarrao గారి నాయకత్వంలో రాష్ట్ర కమిటీ అంతా కూడా తీసుకున్న నిర్ణయంలో మేము ఒక భాగస్వాములై ఈ పోరాటానికి ముందుకు వెళ్ళటానికి కూడా సంసిద్ధం అవ్వకముందే మీరు ఈ జనగణన, అదేవిధంగా రిజర్వేషన్ కోటాలు, సప్లానికి సంబంధించిన నిధులు అన్నీ కూడా మాకు అమలు చేసే విధంగా మీరు అందరూ ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Thank you.